Hi friends, welcome to our channel. ప్రస్తుతం నడుస్తున్నది కలియుగమే అయినా వింతలు విడ్డూరాలకు కొదవే లేకుండా పోయింది. ఈ యొక్క విశాల ప్రపంచంలో ఎక్కడో ఒక చోట దైవానికి సంబంధించినటువంటి ఘటనలు చోటు చేసుకునే ఉన్నాయి. తాజాగా medak జిల్లాలో జరిగిన ఈ యొక్క సంఘటన విన్నట్లయితే భక్తి పారవశ్యంతో ఒళ్ళంతా కూడా పులకరిస్తుంది. medak జిల్లాలోని zahirabad లో ఉన్న సాయిబాబా ఆలయంలో ఈ యొక్క అద్భుతం చోటు చేసుకుంది. ఈ యొక్క ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడికి నిత్యం కూడా వందలాది మంది భక్తులు తరలివస్తూ ఉంటారు. అయితే ఈ మధ్య ఆలయానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయాల్సి వచ్చింది. ఆ రోజున ఆలయ సిబ్బంది తీసుకున్న ఒక నిర్ణయం ఒక అద్భుతాన్ని వెలుగులోకి తీసుకువచ్చింది అని చెప్పవచ్చు. సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలిస్తున్నటువంటి ఆలయ సిబ్బంది ఒక చోట బొమ్మను చూసి షాకింగ్ గురయ్యారు. అక్కడ ఆలయంలోకి అచ్చం సాయిబాబాలాగే ఉన్న ఒక సాధువు ఎంటర్ అయ్యాడు. ఆయనను చూస్తే అచ్చం shirdi సాయిబాబానే తలపిస్తూ ఉన్నాడు. నేరుగా విగ్రహం వద్దకు వెళ్లి అక్కడ ఉన్న పూజారితో హారతి ఇవ్వమని కోరగా అది సీసీటీవీలో దర్శనమిచ్చింది. నాకు నెయ్యి పెట్టు అని అచ్చం సాయిబాబాలాగే అడగడం ఆ యొక్క పూజారి ఒక్కసారిగా అయోమయానికి కూడా గురి అవడం జరిగిందట. కళ్ళు చెదిరే తేజస్సుతో తన ఎదురుగా ఉన్నది baba అని ఆ పూజారి గ్రహించే లోపుగానే ఆయన అక్కడి నుంచి నిష్క్రమించాడట. అక్కడికి వచ్చింది సాయిబాబా అని నిర్ధారించుకున్న పూజారి కాసేపటి వరకు తేరుకోలేకపోవడం ఫొటోస్లో కనిపించింది. zahirabad లో ఉన్నటువంటి సాయిబాబా భక్తులందరూ కూడా ఆయనకు తెలుసు అని, ఆయనను ఈసారి మొదటిసారిగా చూడటమని, ఎంత వేగంగా వచ్చాడో అంత వేగంగానే వెళ్లిపోయాడని, నిజంగా సాయిబాబాని చూడటంతో తన యొక్క జన్మ ధన్యమైందని భావిస్తున్నానని పూజారి ఆనంద పారవశ్యంతో అందరికీ చెప్పడం జరిగిందట. సాయిబాబా మృత్యుంజయుడు అనడానికి ఇదే నిదర్శనమని, తన ఆలయానికి తానే భక్తుడి రూపంలో వచ్చాడని, అవి నిజంగా ఒక మధురమైనటువంటి క్షణాలేనని భక్తులందరూ కూడా అభిప్రాయానికి గురయ్యారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.